ఆన్లైన్ కంటెంట్ నియంత్రణపై భారత సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. సామాజిక మాధ్యమాల్లో అప్లోడ్ చేసే కంటెంట్పై ఎవరో ఒకరు జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. వ్యక్తులు సొంతంగా ఛానళ్లు ప్రారంభించి ఆ తర్వాత బాధ్యతారాహిత్యంగా ఉండటం వింతగా ఉందని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ అన్నారు. యూట్యూబర్ రణవీర్ అలహాబాదియా కేసు విచారణ సందర్భంగా సీజేఐ ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే ఓ హాస్య కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తిని తల్లిదండ్రులు శృంగారం గురించి ప్రశ్నించి ప్రముఖ యూట్యూబర్ రణవీర్ అలహాబాదియా వివాదంలో చిక్కుకున్నారు. దీనికి సంబంధించిన కేసుపై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ఈ సందర్భంగా కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదిస్తూ ఇది కేవలం అశ్లీలతకు సంబంధించిన అంశమే కాదని, సామాజిక మాధ్యమాల్లో యూజర్లు జనరేట్ చేస్తోన్న కంటెంట్లోని లోపాలు ఎత్తి చూపుతోందని తెలిపారు. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అనేది ఓ అమూల్యమైన హక్కు అని, అయితే దాన్ని వక్రీకరించడం సరికాదని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. ఈ క్రమంలోనే దీనిపై స్పందించిన సీజేఐ ఇది అసలు సమస్య అని అన్నారు. నేను సొంతంగా ఓ ఛానల్ను క్రియేట్ చేశాను, అందువల్ల ఎవరికీ జవాబుదారీగా ఉండను అన్న సంకేతాలు వెళుతున్నాయని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. ఇది సరికాదని, ఆన్లైన్ కంటెంట్ విషయంలో ఎవరో ఒకరు బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. దేశ వ్యతిరేక కంటెంట్ ఉన్నప్పుడు క్రియేటర్ దానికి బాధ్యత వహిస్తారా అని ప్రశ్నించింది. ఇలాంటి సందర్భాలలో ప్రతిస్పందించేందుకు సమయం ఉండట్లేదని గుర్తు చేసింది. అసభ్యకర కంటెంట్ను అప్లోడ్ చేసినప్పుడు అధికారులు చర్యలు తీసుకునే లోపే అది వైరల్గా మారుతుందని, లక్షల మంది దాన్ని వీక్షిస్తున్నారని తెలిపింది. అలాంటప్పుడు దీన్ని ఎలా నియంత్రిస్తారని సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. ఆన్లైన్ కంటెంట్ను పర్యవేక్షించే వ్యవస్థ ఉన్నప్పుడు ఎందుకు ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని సుప్రీంకోర్టు కేంద్రాన్ని ప్రశ్నించింది. వినియోగదారులు సృష్టించిన సోషల్ మీడియా కంటెంట్ను నియంత్రించేలా నిబంధనలను తీసుకురావడానికి కేంద్రానికి 4 వారాల గడువు ఇస్తున్నట్లు సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. ఆన్లైన్ కంటెంట్పై ఎవరో ఒకరు జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది.